చెప్తున్న పరిశుద్ధ గ్రంథముల నుంచి మీరు నా తండ్రి యొక్క గొప్ప కృప పొందుకున్నవారని చెప్తాడు. తండ్రి కృప, తండ్రి కృప ఎంత గొప్పదంటే మనం చదువుతున్నాం, చదువుతున్న భాగంలో పదవచనంలో ఒక మాట ఉంటుంది, దొంగ దొంగతనమునకును అచ్చు చేయుటకును నాశనము చేయుటకును వచ్చెను కానీ మరి దేనికి రాడు.
దొంగతనమును హత్యకును నాశనం చేయుటకును వచ్చెను గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్తాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టు.
మంచి కా మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును పెట్టెను.
ఆమేన్. జీతగాడు జీతగాడే, కానీ కాపరి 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 ఏంటంటే ఆ గొర్రె అది గాఢాంధకారంలో ఉన్నా, అడవిలో ఉన్నా, ఎక్కడైనా చిక్కుడిపోయినా అది దొరికే వరకు ఆ కాపరికి నిద్ర పట్టదండి. దాన్ని వెతుకుతాడు. ఉన్న గొర్రెలన్నీ పక్కన పెట్టి ఆ ఏదైతే కనిపించలేదో, ఏదైతే గుంటలోనో లేకపోతే ఒక డొంకలోనో లేకపోతే ఏ అడవిలోనో ఏ గాఢాంధకారంలో చిక్కుడిపోయిందో దాన్ని వెతుకుతాడు. కాపరికున్న లక్ష్యం. కాపరి అన్ని గొర్రెలు ఒకేలా చూస్తాడు. ఒక గొర్రెను ఒకలాగా, ఒక గొర్రెను ఒకలాగా చూడడు. అందరినీ ఒకేలా చూస్తాడు. యేసు ప్రభు వారు కూడా అందరినీ ఒకేలాగే ఆకాశమందుండి తొంగి చూశాడు. ఎనిమిది అధ్యాయంలోకి వెళ్తే ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. చూడండి ఒకసారి ఎనిమిది అధ్యాయంలో చాలా చక్కని మాట ఉంటుంది, ఒకసారి మనం చూద్దాం. ఇరవై మూడవ వచనం.
అప్పుడు ఆయన, మీరు క్రిందవారు, నేను పైవాడను, మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధుడను కాను.
అప్పుడు ఆయన, మీరు క్రింది వారు, నేను పైవాడును, నేను ఈ లోక సంబంధును, మీరు ఈ లోక సంబంధును కాదు. దేవునికి స్తోత్రం.
కాగా
కాగా
మీ పాపములలో నుండి మీరు చని మీరు చనిపోవుదురని మీతో చెప్పి మీతో
మీ పాపములో నుండి మీరు మీరు చనిపోదురని మీతో చెప్పు చెప్పుతిని.
నేను ఆయనని మీరు విశ్వసించిన యెడల మీరు మీ పాపముల నుండి చనిపోవుదురని వారితో
నేను ఆయనని మీరు విశ్వసించిన ఎడల మీరు ఈ పాపములో నుండి చనిపోదురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. మనిషి జీవితంలో పాపము ఖచ్చితంగా వెంటాడుతుంది. ఇది ఇప్పటి నుంచి వచ్చిందా అప్పటి నుంచి వచ్చిందా అంటే కాదండి. ఇప్పుడు అప్పుడు కాదు పాపం అనేది. ఈ పాపము ఆదాము కాలం నుంచి కూడా అది వస్తూనే ఉంది. అందుకనే ఆదాము యొక్క ప్రత్యక్షత, ఆదాముకి ఇచ్చిన మహిమను కోల్పోయాడు. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమే పాపం.
పాపం.
పాపం వల్ల వచ్చే జీతం మరణం.
మరణం.
ఆదాము ఎప్పుడు చనిపోయాడంటే ఏదేని తోటలో ఏ కార్యమైతే చేయొద్దన్నాడు దేవుడు, ఎవరి మాట వినకుండా, ఎవరిని తునీకరించి ఎవరి మాట విని తన పాపంలో పడిపోయాడు, ఆ క్షణమే చనిపోయాడు. చనిపోవడం అంటే సమాధి చేయబడడం కాదు కండి, మనిషి మనిషిలా ఉండి చనిపోవటమే భయంకరమైన మరణం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆదాము దేవుడితో ఉన్నంతకాలం గొప్ప మహిమను పొందుకొని ఉన్నాడు. కేవలము దేవుని మాటకి లోబడకుండా, దేవుని మాటకి విధేయత చూపించకుండా కేవలము తన భార్య మాటలని ఏం చేశాడు? సృష్టికర్తను పక్కన పెట్టాడు. ఎవరు వెళ్ళిపోయారు పక్క? ఇప్పుడు ఏదైనా తోటలోంచి ఎవరు వెళ్ళిపోయారు? దేవుడు వెళ్ళిపోయారా? ఆదాము వెళ్ళిపోయాడా?
ఆదాము.
వినాలి, భార్య మాటలు వినకూడదని కాదు, వినగలిగినవి వినాలి, వినకూడనివి వినకూడదు. దేవునికి స్తోత్రం. వినగలిగినవి మాత్రమే వినాలి. కానీ ఆదాము వినకూడదని తెలుసు కూడా తండ్రిని అతిక్రమించి, తండ్రి మాటను జవదాటి, తండ్రి మాటకి విలువ లేకుండా తన శరీర సంబంధమైన భార్యకు లోబడిపోయాడు. దేవుని స్తోత్రం. తన మాటకే గౌరవించాడు కానీ నిన్ను కలుగు చేసి నీలోకి తనలో నుంచి జీవాత్మను ఊదినట్టు తండ్రి అయిన దేవునికి ఏమాత్రము కూడా ఆయన తల వంచలేదు, లోబడలేదు, సాగలపడలేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ మాటలు రేపు ఆదివారం చెప్తాను, ఎలా ఎందుకు సాగలపడలేదు. హల్లెలూయా. ఆదామును ఎంత ప్రేమించాడంటే దేవుడు, మీరు పరిశుద్ధ గ్రంథంలో హిస్టరీలోకి వెళ్తే కొన్ని సంగతులు ఉంటాయి. ఆదాముకి దేవునికి ఉన్న ఎలాంటి సంబంధం అంటే ఎనిమిది వందల సంవత్సరాల వరకు ఆదాము పరిశుద్ధుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎనిమిది వందల సంవత్సరాలు, ఏడు వందల సంవత్సరాల వరకు ఆదాము ఎంతో అన్యోన్యముగా చక్కగా ఆ యొక్క సృష్టిలో ఉన్న జీవరాశులతో దేవునితో అద్భుతమైన ఆత్మ సంబంధం కలిగి బ్రతికేవాడు. సరే, చూసి చూసి దేవుడికి ఒక ఆలోచన పుట్టింది. సరే, నా రూపంలో కలుగు చేసుకున్నాను, నా మదిలో ఉన్నాడు కదా, నా మనసులో ఉన్నాడు కదా, కాబట్టి ఇలా ఒంటరిగా ఉండటం ఏంటి, నేను లేనప్పుడు కూడా తను తను ఒంటరిగా ఉంటే బాగోదని చెప్పి తనలో నుంచి ఒక ఎముకను తీసి తన ఎద్దకు తీసుకొచ్చి ఈమెని నారి అన్నాడు. ఎనిమిది వందల సంవత్సరాలు కూడా ఇద్దరు పరిశుద్ధంగానే ఉన్నారు. ఎక్కువ కాలం దేవుడితో గడిపింది ఎవరంటే ఆదాము. మరి కొంతకాలంలో వచ్చి ఆదాముకి ఏడు వందల సంవత్సరాలు పైగా దేవునితో ఉన్నట్టు ఆదాముకి దేవుని మనసు ఏంటో తెలియలేకుండా దేవుని మాట ఈజీగా ధిక్కరించి పక్కన పెట్టేసి అవ్వ మాట అన్నాడు. కొంత సామెతలు ఉంటాయి, ఆ సామెతలు చెప్పడానికి వేరే విధంగా ఉంటాయి, కానీ ముందు వచ్చిన వాళ్ళకంటే వెనకొచ్చిన వాళ్ళకే అహంకారం, కోపం, గర్వం, వాళ్ళ మాట చల్లాలనుకుంటారు. కానీ నేను ఎలా వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను, ఎవరి దయ వల్ల ఈ స్థలంలో ఉన్నాను, ఎవరి వల్ల, ఎవరి కనికరం చేత ఈ పరిస్థితిలో నేను నిలబడగలను మనం ఆలోచన చేస్తే ఈరోజు ఆదాము కోసం మనం చెప్పుకోవాల్సిన అవసరము లేదు. ఆదాము కృతజ్ఞత లేనివాడిగా అయిపోయాడు. దేవుని స్తోత్రం. ఈ కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమనే అపోస్తల కార్యాలు మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చెప్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆదాము జీవితము అయిపోయిందంటే దేవునికి విరోధం. ఆదాము నుంచి వచ్చిన రక్తమే మనలో ప్రవేశించి ఆ పాపము కూడా మనలోకి ప్రవేశించింది. ఇప్పుడు నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేసి పరిశుద్ధ యాగము చేయుటకు పరిశుద్ధ బలి అర్పించడానికి తన అద్వితీయ కుమారుని లోకానికి నా కొరకు నీ కొరకు పంపించి ఆయన అంటున్నాడు. ఆ కుమారుడు వచ్చి, నేనే గొర్రెలకి దూరమునై ఉన్నా, నేనే వాటి కొరకు ప్రాణం పెడతా, నేనే వారికి జీవం ఇస్తాను, నాతో నిత్య జీవము వారికి అనుగ్రహిస్తా. దేవునికి స్తోత్రం. మీరు నా మాట విని, నా మాట చొప్పున, నా స్వరం విని, నా నా తండ్రి యొద్దకు వస్తే మీరు నిత్య జీవము కలిగిన వారుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుని వాక్యము మనం చాలా ఆలోచన చేసి ముందుకు అడుగేయాలి. ఎలా పడితే అలా చదివేసి ఎలా పడితే అలా అర్థం చేసుకునేకైతే కాదండి. వాక్యం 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 అంటేనే దేవుడు. దేవుని అర్థం చేసుకోవడం చాలా కష్టం అండి, చాలా కష్టం. నేను నాలుగు గంటలు లెగిస్తా, ప్రార్థన చేస్తా, ఐదు ఐదున్నర వరకు చేసి ఐదున్నర నుంచి బైబిల్ చదువుతా. పొలోమని ఒకటో క్లాసు, రెండో class, tenth class exam పేపర్లు ఉంటే చదువుకి వెళ్ళను, ఒకటి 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 చదువుతా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజు కొత్త విషయాలు బయలుపడుతుంటాయి. రోజు నువ్వెంత చదివినా కొత్తగానే కనపడుతుంది నీకు. ఆయన ఆయన మనసు అంత క్రొత్తగా ఉంటుంది. నిన్ను నన్ను కూడా అలాగే చూడాలనుకుంటున్నాడు. ఎల్లప్పుడూ నువ్వు క్రొత్తగా ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ సృష్టిలో ఉన్నారంటే అది యేసుప్రభు ఒక్కడే. క్రొత్తగా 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 ఆయన అందుకే అన్నాడు యోహాను సువార్తలోనే ఆయన మూడో అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. ఆశ్చర్యమైన రీతిగా నేను ఆ మాట చెప్పి ముగించేస్తాను. మూడో అధ్యాయం చూడండి ఆ మాట, మూడో వచనం.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని
అందుకు అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ
అతడు దేవుని రాజ్యము చూడలేడని
అతడు దేవుని రాజ్యము చూడనేరడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రొత్తగా ఉండాలి. దేవుడు ఎప్పుడు ఆ క్రొత్తదనాన్ని మనల్ని కోరుకుంటున్నాడు. ఆదాము వల్ల వచ్చిన పాపము మనల్ని ఎక్కడ తీసుకెళ్ళిందంటే మరణానికి తీసుకెళ్ళింది.
మరణం.
పాపం వల్ల వచ్చే జీతము మరణం.
మరణం.
ఆ మరణము నుంచి తప్పించడానికి, అరే నాయన బాబు అమ్మా, నీవు క్రొత్తగా జన్మించాలి. ఎందులో జన్మించాలంటే ఒకడు నీటి మూలముగాను, ఒకడు రక్తం మూలముగాను, ఒకడు ఆత్మ మూలముగా జన్మించాలి అన్నాడు.
మూలముగాను, ఆత్మ మూలముగాను.
మొదటి యోహాను సువార్త ఐదో అధ్యాయం చూడండి ఒకసారి, ఐదో వచనాన్ని. మొదటి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం.
యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు?
ఉమ్, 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 ఉమ్.
నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే.
నేనే. ఆ, ఉమ్,
ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఉమ్,
ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయు, సాక్ష్యమిచ్చువాడు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము మనుషుల ద్వారా సాక్ష్యం అంగీకరించుచున్నాము కదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే.
ఆమేన్. హల్లెలూయా. తర్వాత కిందకి వెళ్ళి చదవాలి. ఉన్నదా లేదా? ఒకడు కొత్తగా జన్మెత్తాలంటే ఏం చేయాలి ఇప్పుడు? నీళ్ళు ద్వారాగా, క్రీస్తు యేసు రక్తం ద్వారాగా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారాగా. హల్లెలూయా. అప్పుడే వాడు ఏం చేస్తాడంటే రూపాంతరములోకి పరిశుద్ధత కలిగి, కొరింథీయులకు రాసిన పత్రిక, ఈ టైం సరిపోదు, కొరింథీయులకు రాసిన పత్రికలోకి వెళ్ళేటప్పటికి అంటాడు ఆయన, ఆయన ఏమంటాడంటే నువ్వు రూపాంతరం గురించి మాట్లాడుతుంటాడు ఆయన. ఆయన రూపాంతరము చెందాలంటే మొదట నీ బాహు బా నీ బాహ్య పురుషుడు నలగట్టబడి అంతరంగ పురుషుడట రూపాంతరము చెందాలట. బాహ్య పురుషుడు నలగట్టబడాలంటే ఏం చేయాలి? దేవుని ఎదుట మోకరించాలి, వాక్యం చదవాలి, ఉపవాసాలు ఉండి కడుపు నోరు కట్టుకోవాలి, ఆత్మపూర్వకంగా దేవుని ఆత్మలో ఆనందించాలి. అప్పుడు నీవేమవుతావు అంటే రూపాంతరము చెందుతావు. స్తెఫను ముఖము ఎలాగైతే దేవదూత వలె వెలిగింపబడుతుందో, మోషే ముఖమును ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే తేరి చూడలేకపోయారో, నిన్ను చూడడానికి వారు భయపడతారు. దగ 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 దేవుని యొక్క ముఖకాంతి. సేవకులు చాలామంది చూసిన మనం చూస్తాం. మేము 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 సువార్త పరిచర్యలు ఉన్నప్పుడు మేము మాట్లాడుకున్నాడు, ఈరోజు అయ్యగారు ముఖం ఒక తేజస్సుతో నిండిపోయిందండి.
ఇది ఎప్పుడు ఉంటుందంటే దేవుని వాక్యము ఆత్మ సంబంధమైన వారు మాత్రమే అలా ఆ మనసు కలిగి చూడగలుగుతారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొంతమంది వస్తారు, వింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి అంతగా అవసరము లేదు. కానీ సేవకుడు ఆ వాక్యం చెప్పేటప్పుడు లేదా ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధించేటప్పుడు ఆత్మ సంబంధమైన అభిషేకము దిగుతున్నప్పుడు కొంతమంది గుర్తిస్తారు, గమనిస్తారు. దేవుడు మన మధ్య దాసుల్లోంచి పనిచేశాడు అన్న ఆలోచన ఎప్పుడు కలుగుతుందంటే వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఆత్మ ద్వారా మనం ఏకీభించి కలిగి ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. క్రొత్తగా చూడాలనుకుంటాడంటే ఎప్పుడు దేవుడు క్రొత్తగా, క్రొత్తగా, క్రొత్తగా ఆ క్రొత్తదనాన్ని నీలో చూసినప్పుడు ఆయన అంటాడు, నేను ఈయనందు ఆనందించుచున్నాను, ఈయనే నా ప్రియ కుమారుడు. ఆ ఒక్క మాట తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను బట్టి వినాలని చూస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా తండ్రి అయిన దేవుడు నిన్ను బట్టి వినాలని చూస్తున్నాడు. ఎక్కడ ఇస్తున్నాం మన అవకాశం? ఎక్కడ ఇస్తున్నామండి? అవకాశం ఇవ్వట్లే దేవుడికి. మనం ఎంత పరిస్థితి, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అంటే దేవుడికి మనం అవకాశం ఇస్తున్నామని మనం మనం ఎంత ఏ ఏ విధమైన చేత చెప్పేస్తామండి మనం. దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వాడుకొని ఆ అవకాశం వినియోగించుకుంటే ఖచ్చితంగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. నువ్వు దేవునికి అవకాశం ఇవ్వటానికి నాకు ఇప్పుడు కుదరదు, నాకు ఖాళీ లేదు, మరొక రోజు వెళ్తానంటే నువ్వు అవకాశం ఇవ్వడానికి చూస్తే నీ అవకాశాలన్నీ తీసేస్తాడు ఆయన. ఇవన్నీ సత్యాలే, అబద్ధాలు ఏం కాదు. ఆయన తీసేస్తే ఎవరు ఏం చేయలేడు. చేయగలుగుతారా? ఎవరు ఏం చేయలేమండి. ఎందుకంటే యేసు ప్రభు ఒక్కడే లేడు అక్కడ. తండ్రి నేను ఏకమై ఉన్నాము, మీరు క్రొత్తగా ఉండుటకు నీళ్లతోనూ రక్తముతోనూ ఆత్మతోనూ మిమ్మల్ని చూడాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. నా తండ్రి నా స్వ నీ స్వరము విని, నా తండ్రి స్వరము విని మీరు నా యొద్దకు వస్తే వాటిని ఎవ్వడు, ఏ దొంగ వచ్చినా ఎవడు వచ్చినా నా చేతిలో నుండి అపహరింపలేడు. హల్లెలూయా. యేసు ప్రభు లోగిట్లోకి వెళ్ళిపోయావు రక్షణ పొంది, ఇంకా శత్రువుకి అవకాశం లేదండి. చాలామందికి తెలియదు ఈ విషయం. లేదండి, పొరపాటు జరిగింది, తప్పుదం జరిగిందని నువ్వు పశ్చాత్తాపడితే దేవుడి కొరకు మళ్ళీ కనికరం నీ మీద ఉంటుంది. ఆయన ఒక మాట చెప్పాడు, కోపం ఒక్క నిమిషం మాత్రం ఉంటుంది, నువ్వు క్షమాభిక్ష అడిగితే దయంతా ఆయుష్కాలం అంతా ఉంటుందంట. అబ్బా, ఎంత గొప్ప కృప అండి. నువ్వు రక్షణ పొందేశావు, నువ్వు తొందరపాటు వల్ల నువ్వు ఏ ఏ పరిస్థితుల వల్ల పొరపాటు చేసావు అది ఒప్పుకున్నావు, విడిచిపెట్టేశావు, నీకు తెలియకుండా ఆయన దయ ఏం చేస్తుందట? నీ ఆయుష్కాలం అంతా ఉంటుందట. అదండి ఆయన కనికర సంపన్నుడు.
అలాంటి దేవుడు నిన్ను విడిచిపెడతాడా? నిన్ నిన్ను ఆయన చేతుల్లోంచి ఎవడో దొంగ వచ్చి, ఎవడో దుష్టుడు వచ్చి గర్జించేసామనే అపవాదం వచ్చేసి, సాతాను వచ్చేసి నేను తీసుకెళ్ళిపోతుంది, రా తీసుకెళ్ళిపో అంటాడా? నా రక్తం, నా స్వరక్తం పెట్టి నా బిడ్డను సంపాదించుకున్నా నీకు ఇవ్వడానికా? నువ్వు నశింపజేస్తావనే కదా, నువ్వు అంధకారంలో తీసుకెళ్ళిపోతావనే కదా, నువ్వు పాపంలో ముంచేస్తావనే కదా. నా అద్వితీయ కుమారుడు క్రీస్తు రక్తము ద్వారా రక్షించుకున్నది నా బిడ్డని నాతో పాటు నిత్యత్వంలో నిత్యము వెయ్యేండ్ల పరిపాలనలో ఆ గొర్రెపిల్ల విందులో నా బిడ్డ నాతో కలిసి ఆ విందులో పాలుభాగస్తులు అవరా అవ్వాలని మీరు నువ్వు చూసి నువ్వు సహించలేక నీవు అగ్నిలో ఆహుతైపోవాలని కదా నా బిడ్డని ఇదిగో నేను రక్షించుకున్నాను చూపించడానికి కదా నేను రక్తం కార్చాను, అందుకే అందుకే కదా నా బిడ్డని నేను జాగ్రత్తగా కాపాడుకున్నాను నా కుమారుని పంపించి. దేవుడు చెప్తున్న మాట ఎందుకు ఇస్తాడు అవకాశం? అపవాది శత్రువుకి ఎందుకు ఇస్తాడు? నేను మరలా చెప్తున్నాను, ఎవడలా శత్రువు మన శ్వాసంలోకి వచ్చాడు అనుకోండి, దేవుడు ఊరుకుంటాడా? బైబిల్ చెప్తుందిగా, పసర పురుగులు తినివేసిన పంటను మరలా, చెద పురుగులు పాడు చేసిన పొలాన్ని మరలా విత్తనాన్ని పంటని ఇది నీకు ఇచ్చేస్తాడు. వాటిని నశింపు చేసి మరి ఎన్నడూ రాకుండా నూరంతులుగా ఆయన అంటాడు ముప్పై ఆరులో యెహెజ్కేలు గ్రంథంలో, మునుపటి కంటే పూర్వం మీరు ఫలించినట్లుగా మునుపటి కంటే అధికమైన మేలు చేత మరలా మీకు ధాన్యానికి ఆజ్ఞించి ద్రాక్ష చెట్లకు, అంజూరపు చెట్లకు, ఖర్జూరపు చెట్లకు మానవ జాతిని తీసుకొచ్చి అక్కడ పెట్టి, ఎనిమిదో వచనం ఏడో వచనం చదివితే మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు కరుణా సత్య సంపన్నుడు, కనికరించి నా వైపు తిరగండి అన్నాడు ఆయన. నా వైపు మీరు మరలండి. ఆ ముప్పై ఆరో అధ్యాయం అంతా చదవండి, చాలా ఆశ్చర్యమైన రీతిగా ఉంటుంది. మీలో ఉన్న ఆ రాతి గుండెని తీసేస్తాను, ఎవడైతే మీ గుండెని పాడు చేసి బిగబెట్టేసి జీవం కలిగిన దేవుణ్ణి నేను సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయేలా చేస్తాడో ఆ గుండెని తీసేస్తాను. అందులో నుంచి తీసేసి ఏం చేస్తాడట? మాంసం గుండె ఇచ్చి నవీన స్వభావం ధరించి నూతన ఆత్మను మీ మీద ఉంచి, బా ఎంత చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి తిరిగి మరలా మీకు కావలసిన అన్ని ప్రబోధ చేస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి, వెళ్ళిపోతుందో తెలియదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులరా, దేవుని స్వరం విందాం, దేవునితో గడుపుదాం, ఎల్లప్పుడూ ఆయన భయభక్తులు కలిగి ఉందాం, దేవుని సేవకునికి లోబడదాం, సేవకుని దేవుణ్ణి ఒకేలా చూద్దాం, దేవుని సేవకుడే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి కృప, దేవుని యొక్క కృప, దేవుని సన్నిధి మనందరికీ తోడే నడిపించునుగాక.
ఆమేన్.